హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నోటికి ఏదైనా టేస్టీగా తినాలనిపిస్తే ఇలా ఒకసారి కోడిగుడ్డు ఫ్రైని తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ కోడిగుడ్డు ఫ్రైతోనే మనం మొత్తం అన్నం అంతా తినేయచ్చు. ఇంకా వేరే కూరలు కూడా ఏమీ అవసరం లేదు. ఈ కోడిగుడ్డు ఫ్రైని మనం చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇలా మనము పెనంలోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలు మనకు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాస్త పచ్చివాసన పోయేదాకా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, అలానే పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మసాలాలన్నీ వేసుకున్నప్పుడు మనము మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఈ మసాలాలన్నీ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయలంతా ఇలా మనము పెనంలోకి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము పెనంలోకి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 కోడిగుడ్లు తీసుకొని ఈ విధంగా పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా ఈ కోడిగుడ్లు వేసుకున్న తర్వాత కదపకుండా అలానే వదిలేయాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము 4 కోడిగుడ్లు వేసుకున్న తర్వాత పైనుంచి ఇలా ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఈ కోడిగుడ్డు ఫ్రై తయారు చేసుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసారు కదండి, ఈ కోడిగుడ్లు అంతా ఇలా మనకు ఫ్రై అయిన తర్వాత గంటితో అంతా కదపకుండా ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకవైపు కుక్ అయిన తర్వాత ఇంకోవైపుకి ఇలా మెల్లగా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటినీ ఇలా మనము ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ మనము ఇంకొక సైడ్కి ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనం ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని ఇలా ఒకసారి అంతా కలుపుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఫ్రై తయారైపోతుంది. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి కోడిగుడ్డు ఫ్రైని తయారు చేసి చూడండి. ఇంకా వేరే కూరలు ఏమీ అవసరం లేదు, ఈ ఒక్క కోడిగుడ్డు ఫ్రైతోనే మొత్తం అన్నం అంతా తినేయచ్చు. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి.